హలో అండి, welcome back to Mamatha Sudhakar vlogs. ఈరోజైతే ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. అదేంటంటే పచ్చి చింతకాయ తొక్కు పచ్చడి అండి. ఇన్స్టాంట్గా చేసే పచ్చడి ఎలా చేయాలో ఈరోజైతే చూపిస్తాను, చూడండి. ఫస్ట్ అయితే చింతకాయల్ని తీసుకొచ్చి మంచిగా నీట్గా కడిగేసి మంచిగా ఆరబెట్టాలండి. తడి లేకుండా ఆరబెట్టి నీట్గా చిన్న చిన్న అంటే ముక్కలుగా చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని అందులో టేస్ట్కి సరిపడా ఉప్పు, ఇక్కడ నేనైతే కల్లుప్పులు తీసుకున్నాను, కొంచెం పసుపు వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత తీసి పక్కకు పెట్టేయాలి. తర్వాత ఒక కళాయి తీసుకొని అందులో మనకు కారానికి ఎండుమిర్చి తీసుకోవాలండి. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మంచిగా వేయించుకోవాలి. తర్వాత అందులోకి పచ్చిశనగపప్పు, మినపపప్పు తీసుకొని వాటిని కూడా దోరగా వేయించాలి. వాటితో పాటే నేను కొంచెం జీలకర్ర, ధనియాలు, కొంచెం ఆవాలు కూడా తీసుకొని వేసి మంచిగా ఫ్రై చేశానండి. అవి వేగాక స్టవ్ ఆఫ్ చేసి కాసేపు అవి చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారాకనే మనం మిక్సీ జార్లోకి తీసుకొని అందులో ఎల్లిపాయ రెమ్మలు వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ గ్రైండ్ చేసుకున్న కారంలోనే మనం ముందుగా గ్రైండ్ చేసిన చింతకాయ పేస్ట్ను కూడా వేసి ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు తాలింపు కోసం అదే కళాయి పెట్టుకొని 3-4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ తీసుకొని వేడెక్కనివ్వాలి. తర్వాత అందులోకి ఎల్లిపాయలు కచ్చాపచ్చాగా దంచి వేసి అవి వేగాక ఒక 4 రెడ్ చిల్లీస్ కూడా తుంపి వేసుకోవాలి. వాటితో పాటు ఆవాలు, జీలకర్ర, తాలింపు గింజలు, కొంచెం ఇంగువ, కరివేపాకు అన్నీ వేసుకొని మంచిగా వేగనివ్వాలి. తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చింతకాయ పచ్చడి పేస్ట్ను కూడా వేసేసి ఆయిల్ అంతా పట్టేలాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో ఈజీగా చాలా టేస్టీగా ఉండే పచ్చి చింతకాయ తొక్కు పచ్చడి అండి. చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే కొత్తవారు నా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. చూడండి, పచ్చడి చూస్తుంటేనే నోరు ఊరిపోతుందండి, ఎంతో టేస్టీగా ఉంటుంది. ఇందులో వేడి వేడి అన్నంలో నెయ్యి చింతకాయ పచ్చడి వేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి. Thank you for watching. Bye.